Fourth February fourth cancer day నుంచి మొదలుకొని మేము ఒక ఫోర్ డేస్ నుంచి క్యాంప్ చేస్తున్నాము. ఇది fourth day camp. With the help, first and foremost I want to tell thanks to Pratima and Chelmeda staff. అంటే స్టాఫ్ అంటే అలా managing staff, P R Os and sys fourth class employees, nurses, ఆ తర్వాత doctors. Okay, I think our people also like that way. And వీళ్ళందరి సహకారంతో ఈ ఫోర్ డేస్ క్యాంప్ నేను చేయగలిగినాను. And I'm very much happy with the camp. First day కంటే సెకండ్ డే ఎక్కువ వచ్చిండ్రు, సెకండ్ డే కంటే థర్డ్ డే ఎక్కువ వచ్చిండ్రు, థర్డ్ డే కంటే ఫోర్త్ డే ఇప్పుడు మేము కూడా అలసిపోయినాము. <laughs> చాలామంది వచ్చారు ఇవాళ. కానీ ఇంత రష్ ఒకసారి వచ్చేసరికి కూడా మేము జస్టిస్ చేయగలుగుతామా అనిపించింది. మేము ఫస్ట్ డే చాలా డీటెయిల్గా ప్రతి ఒక్క పర్సన్ బట్టి మేము దాదాపు హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ మెంబర్స్ని బాగా చేసినాము. Second day one forty members, one fifty members కూడా ఇంకా బాగా చేసినాము. తర్వాత third day one seventy members అట్లా బాగా చేసినాము. ఇవాళ మాత్రం టూ హండ్రెడ్ దాటిపోయింది. సో మాకు కొంచెం అదిగా ఉంది, but still we're trying to do properly. అంటే ఇందులో క్యాన్సర్ స్క్రీనింగ్ చేసినాం. క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే చిన్నపిల్లలు వస్తే హెచ్పివి వ్యాక్సిన్ గురించి అవగాహన ఇచ్చినాం. వాళ్ళ మదర్స్ కూడా అట్లా ఎట్లా వేసుకోవాలి వ్యాక్సిన్ అని అవగాహన ఇచ్చినాం. తర్వాత కిడ్ పుట్టిన వాళ్ళకి కంపల్సరీగా ప్యాప్స్మియర్ అయితే ప్రతి పేషెంట్కి రాసినాం మేము ప్యాప్స్మియర్. ఎందుకంటే first we have to rule out the cervical carcinoma. And ఎట్లయితే మిజిల్స్, మమ్స్ ఎట్లా అవాయిడ్ చేసినామో we want to avoid that cancer from our society. ఎందుకంటే ఇప్పుడు ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళు చెప్తున్నారు each year fifteen thousand people detect అవుతున్నారు. అంటే it's not normal thing. కాబట్టి we want to eradicate that cervical cancer. తర్వాత నెక్స్ట్ మేము బ్రెస్ట్ ఎగ్జామినేషన్ గురించి అవ మేము చేయడమే కాదు, వాళ్ళకి అవగాహన ఇచ్చినాం. వాళ్ళు ఎప్పుడు ప్రతి వారానికో పదిహేను రోజులకో వాళ్ళు ఎట్లా చేసుకోవాలి, ఎట్లా చూసుకోవాలి, ఎట్లా వస్తే వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనే అవగాహన అంటే చెప్పినాం ప్రతి వాళ్ళకు. ఎవరికైనా ఎడ్యుకేటెడ్ పీపుల్కి చెప్పినాం, ఈవెన్ నార్మల్ పీపుల్ అన్ఎడ్యుకేటెడ్ అయినా కూడా ఎవరికైనా ఎడ్యుకేషన్ అయితేనే తెలివి ఉండాలని లేదు, ఎవరికైనా తెలివి ఉన్నది, అందులో ఏం లేదు. సో ఎవరి భాషలో వాళ్ళకు అన్నిట్లా మేము ప్రాపర్గా మా పీజీస్ అంతా వాళ్ళని ఎడ్యుకేట్ చేసిండ్రు. సో that పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళది వాళ్ళు టెస్ట్ చేసుకొని ఏ కొంచెం అబ్నార్మాలిటీ ఉంటే కూడా డాక్టర్ దగ్గర పోయేటట్టు చెప్పినాము. తర్వాత దాంట్లో ఏమైనా కొంచెం గడ్డలు ఉంటే కంపల్సరీగా మేము సోనో మ్యామోగ్రామ్ చేసినాం. దాంట్లో గడ్డలు ఉంటే కూడా మేము మ్యామోగ్రఫీ చేసినాం. దాదాపు మ్యామోగ్రఫీ మేము చాలా చేసాము. ఎంతమ్మా ఫస్ట్ డే ఒక సెవెన్ ఎయిట్ చాలా చేసినామండి. అందులో first day ten, next day I think almost hundred పైనే చేసినాం. దాంట్లో మేము ఒక సిక్స్ సెవెన్ దాకా మేము we could diagnose something, we don't want to tell. Pap smear మాత్రం అది రావడానికి, రిపోర్ట్ రావడానికి త్రీ డేస్ పడుతుంది కాబట్టి ఆ రిపోర్ట్ అనేది నేనే కూర్చొని అది చూసి లెవెన్త్ రోజు నేను కంప కూర్చొని with the reports I will sit and explain to the each patient. దాదాపు మేము ఇప్పుడు ఒక సిక్స్ హండ్రెడ్ పేషెంట్స్ వరకు చూసినాము. ఈ సిక్స్ హండ్రెడ్ పేషెంట్స్కి లెవెన్త్ రోజు సండే కావటం వలన ఎవరికి కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. వాళ్ళు రాకపోయినా వాళ్ళకి ఏమైనా పనులున్నా, ఆ రోజు పెళ్ళిళ్ళు అట చెప్తున్నారు, మరి పెళ్ళిళ్ళు ఉన్నోళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ హస్బెండ్సో వాళ్ళ బిడ్డలో ఎవరైనా కూడా వచ్చి ఆ రిపోర్ట్ చూపిస్తే నేను ఆ రిపోర్ట్ గురించి మొత్తం చెప్తాను. నేను ఈ క్యాంపు నాకు చాలా చెప్పాలంటే నాకు చాలా తృప్తినిచ్చింది. నేను ఇంతమందికి అంటే నేను ఒక ఇరవై ఎనిమిదేళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. అంటే రోజు నా దగ్గరకు వచ్చేవాళ్ళు అంద చూసి ఫస్ట్ గవర్నమెంట్లో చేసిన, నేను సింగరేణి కాలేజ్లో చేసిన, ఆ తర్వాత గవర్నమెంట్ నయాపూర్లో చేసిన, ఆ తర్వాత ప్రైవేట్ ప్రాక్టీస్ చేసిన. ఎందుకంటే సార్ బిజీ కదా, సార్ తిరుగుతూ ఉంటారు, పిల్లల్ని ఎవరో ఒకరు చూసుకోవాలి కదా, అందుకొరకే ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టి పిల్లల్ని చూసుకోవాలి కదా. ఇప్పుడు ఆయన అంతా తిరుగుతూ ఉన్నప్పుడు దేశానికి అంతా మంచి చేయాలని చెప్పినప్పుడు మన పిల్లలన్నా మంచిగా ఉండాలి కదా. మన పిల్లల్ని చూసుకునే బాధ్యత లేడీస్గా మనదే. అంటే I mean ఆ రోజుల్లో మేము అట్లనే అనుకుంటోళ్ళం అని నా బాధ్యత అనుకొని నా పిల్లలు హాస్పిటల్ పక్క పక్కనే ఉండేది కాబట్టి నేను చూసుకున్నాను. సో నేను గవర్నమెంట్ సర్వీస్ వదిలేయాల్సి వచ్చింది. బట్ ఈ సర్వీస్ ఇప్పుడు చేస్తుంటే నాకు చాలా తృప్తినిస్తుంది. కాబట్టి నా పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయినరు, నాకు ఇప్పుడు అంత బాధ్యతలు ఏమీ లేవు. కాబట్టి నేను ఈ సర్వీస్ కనీసం కనీసం నెల రోజులకు రెండు నెలలకు ఒక క్యాంపు చేయాలని మాత్రం ఆలోచిస్తున్నాను. అంటే ఫస్ట్ అయితే నాకు సంబంధించిన ఊర్లు కరీంనగరు, నేను పుట్టిన ఊరు కాబట్టి ఫస్ట్ కరీంనగర్కి చేస్తా, ఆ తర్వాత వరంగల్ మా అత్తగారు వరంగల్కి చేయడము, ఆ తర్వాత ఇంకా నల్గొండ, మహబూబ్నగర్ అట్లా ఇట్లా చేయడము చేస్తాను. కానీ ఫస్ట్ మాత్రం మొత్తం టోటల్ కరీంనగర్ అంతా చేస్తాను నేను. లాస్ట్ నేను I'm very very sorry I didn't say thanks for all the corporators. వాళ్ళంతా బీఆర్ఎస్ వాళ్ళు సైనికులంతా వచ్చి చాలామంది వాళ్ళ పేషెంట్స్ని, వాళ్ళ ఇంట్లో అక్కా చెల్లెళ్ళని, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ, చుట్టాలను అందరినీ తీసుకొచ్చి వాళ్ళు పక్కనే ఉండి పొద్దుటి నుంచి ఇప్పటివరకు ఇంకో వాళ్ళంతా ఉన్నారు, వాళ్ళంతా ఇక్కడ ఇక్కడ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి వాళ్ళ వాళ్ళకందరికీ చూపించి మధ్య మధ్యలో డౌట్స్ ఉంటే వాళ్ళకు కూడా హెల్ప్ చేసి ఎవరైనా చాలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి నా దగ్గర తీసుకొచ్చి చూపించారు. And last thank for the print media, you people are making the reels and educating everyone. అంతే కదా.